నేను చేసినా మీరు చేసిన ప్రార్థనకి ఖచ్చితంగా ఏముందంటే రియాక్షన్ ఉంటాయి. ప్రార్థన యొక్క ప్రతిఫలాన్ని మనం చూడగలుగుతాం. ప్రార్థన యొక్క క్రియను మనం చూడగలుగుతాం. ఇప్పుడు కాకపోయినా రేపైనా చూడగలుగుతాం. ఈరోజు ప్రార్థన చేసి వదిలేసి వెళ్ళిపోతే అది రేపు పనిచేస్తాయి. కొన్నిసార్లు ప్రార్థించే వాళ్ళు లేకపోవచ్చు, కానీ ఆ ప్రార్థన యొక్క, వాళ్ళు చేసిన ప్రార్థన యొక్క కార్యాన్ని, క్రియను మనం చూడగలుగుతాం. మొదటిగా ప్రార్థన చేయడానికి ప్రారంభించినప్పుడు దేవదూతలు దిగి రావటాన్ని మీరు చూస్తారు. చూడండి, లూకా సువార్త 22:43.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి,
అప్పుడు పరలోకం నుండి ఒక దూత కనపడి ఆయనను బలపరచెను.
ఒక దూత ఆయనను బలపరిచెను.
దేవదూతల యొక్క పరిచర్య విడుదల చేయబడతాయి. యేసుక్రీస్తు ప్రార్థన ద్వారా నేర్చుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే దేవదూతల యొక్క పరిచర్య ప్రారంభమైపోతాయి. దేవుని బిడ్డలారా, దేవదూతలు మన చేయలేని కార్యాన్ని అన్నింటినీ దేవుడు దేవదూతల చేత జరిగిస్తారు. మనం జయించలేని కార్యాన్ని దేవదూతల చేత దేవుడు జయిస్తారు. మనకు అసాధ్యమైన వాటన్నిటి దేవదూతల చేత దేవుడు జయిస్తాడు. ఈరోజు దేవదూతల యొక్క పరిచర్య దేవుడు ఆర్డినెన్స్ చేయబోతున్నాడు. దేవదూతలు మన మధ్యలో వచ్చి దిగి వచ్చి క్రియ చేయబోతున్నారు. ఒక్క దేవదూత 10,000 మంది సైనికులను పారదోలిందట. యుద్ధాలు చేస్తారు దేవదూతలు. ఆమేన్ చెప్పండి. మీరు మరియలాగా దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంటే దేవుని స్వరాన్ని మీరు గ్రహించలేని, డైరెక్ట్గా గ్రహించలేని పక్షముగా గబ్రియేలు దూతలు లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీకు వర్తమానం తీసుకుని వస్తారు. మిఖాయేలు దేవదూత లాంటి వాళ్ళు మిమ్మల్ని భద్రపరుస్తారు. కీర్తన 91:11 రాయబడి ఉంది. దేవదూతలంట మిమ్మల్ని ఏం చేస్తారంట? మీ వెళ్ళే మార్గములో కాపాడుతారంట. దేవదూతల యొక్క పరిచర్య మీకు కావాలి. హెబ్రీ పత్రిక చదువుతాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం చదవండి.
వీరందరూ రక్షణయను స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా?
దేవదూతల గురించి ఏమని రాయబడి ఉందంటే, రక్షించబడిన వారు ఎవరైతే ఉన్నారో, యేసు రక్తములో కడుగబడిన వారు ఎవరైతే ఉన్నారో వారికి పరిచర్య చేయటానికి కోసం, వారికి సహాయం చేయటానికి కోసం సహకారకులుగా, సైనికులుగా, బోధకులుగా దేవదూతలు దేవుని నుండి పంపబడుతున్నారట. దేవుని బిడ్డలారా, దేవదూతలు ప్రార్థనలోకి మీకు కనిపిస్తారు. దేవదూతలను యూటిలైజ్ చేసుకోవాలంటే నువ్వు మొదటిగా దేవుడికి లోబడాలి.
ఏసయ్య చెప్పిందంతా నువ్వు చేస్తే, నువ్వు చెప్పిందంతా దేవదూతలు చేస్తారు. ప్రార్థన దేవదూతలను మన దగ్గరికి తీసుకుని వస్తాయి. నంబర్ 2.